Okay, welcome to my educational channel. విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. డిగ్రీ కాలేజీ విద్యార్థులకి సంబంధించి ఇవాళ KAKATIYA UNIVERSITY ఆల్మనాక్ను అయితే రిలీజ్ చేసింది. ముఖ్యంగా ఎవరి కోసం అంటే ఇది second, fourth and sixth semester students. రీసెంట్గా మనకి 1, 3, 5 సెమ్ ఎగ్జామ్స్ అయితే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయాయి. అలా అయిపోయిన వారంతా నెక్స్ట్ సెకండ్, ఫోర్త్, సిక్స్త్ సెమిస్టర్కి వెళ్తున్నారు కాబట్టి ఆ సెమిస్టర్స్కి సంబంధించి క్లాసెస్ నిర్వహణ కావచ్చు, ఎగ్జామినేషన్ షెడ్యూలు ఇవన్నీ కూడా ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది మనకు యూనివర్సిటీ. ఒకసారి అది చూద్దాము. రివైజ్డ్ ALMANAC ఇది ఇష్యూ చేయడం జరిగింది 18th ఈరోజు. దీంట్లో మనకి షెడ్యూల్ గమనించినట్టయితే కమెన్స్మెంట్ ఆఫ్ క్లాస్ వర్క్ అనేది మనకి 19 జనవరి నుంచి అయితే మనకు ఈ second, fourth, sixth semester classes మొదలవుతున్నాయి. కాబట్టి రెగ్యులర్ డిగ్రీ స్టూడెంట్స్ అంతా కూడా మీకు డిగ్రీ క్లాసెస్ అనేవి 19th జనవరి అంటే రేపటి నుంచి, ఈరోజు నేను వీడియో చేస్తున్నాను కాబట్టి రేపటి నుంచి మీకు క్లాసెస్ అయితే మొదలవుతున్నాయి. అలాగే రీఅడ్మిషన్ కట్ ఆఫ్ డేట్ వచ్చేసి మీరు ఫిబ్రవరి 19 వరకు, అంటే ఈ రీఅడ్మిషన్ అంటే ఎవరైతే మరి సెకండ్ సెమ్కి గతంలో ఎలిజిబిలిటీ లేక వారు సెకండ్ సెమ్లో జాయిన్ కాలేక అలాంటి వాళ్ళు ఉన్నారు, అంటే ఎలిజిబిలిటీ లేకుండా ఆగిపోయిన వాళ్ళు సెకండ్ కావచ్చు, ఫోర్త్ కావచ్చు, సిక్స్త్ కావచ్చు, అలాంటి వాళ్ళైతే రీఅడ్మిషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు సెకండ్, ఫోర్త్, సిక్స్త్లో అలాంటి క్యాండిడేట్స్, అలాంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే మీరు ఒక రీఅడ్మిషన్ ఫామ్ అనేది దొరుకుతుంది మీకు. ఆ రీఅడ్మిషన్ ఫామ్ ఫిల్ చేసి యూనివర్సిటీకి వెళ్ళి నిర్ణీత చలానా చెల్లించినట్లయితే మీకు రీఅడ్మిషన్కి దీంట్లో సెకండ్, ఫోర్త్, సిక్స్త్లో చేరడానికి అయితే అవకాశం ఇచ్చింది యూనివర్సిటీ. ఇది మనకు ఫిబ్రవరి 19 వరకు అవకాశం ఇచ్చారు. అదేవిధంగా ఇంటర్నల్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి మీకు ఫిబ్రవరి 23 నుంచి 29 మధ్య ఫస్ట్ ఇంటర్నల్ ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేస్తారు. సెకండ్ ఇంటర్నల్ వచ్చేసి మీకు ఏప్రిల్ 24 నుంచి ఏప్రిల్ 30 మధ్య సెకండ్ ఇంటర్నల్ కండక్ట్ చేస్తారు. లాస్ట్ డే ఆఫ్ ఇన్స్ట్రక్షన్ అంటే మీకు ఈ సెకండ్, ఫోర్త్, సిక్స్త్ సెమిస్టర్ క్లాసులు చివరి రోజు వర్కింగ్ డే ఎప్పుడు అంటే మీకు మే 16న లాస్ట్ వర్కింగ్ డే. తర్వాత మీకు సమ్మర్ వెకేషను మే 17 నుంచి మే 30 వరకు అయితే వేసవి సెలవులు ఇచ్చారు. అదేవిధంగా ఎగ్జామినేషన్స్ ఈ second, fourth, sixth semester examinations అయితే జూన్ 1 నుంచి అని ఒక మనకు షెడ్యూల్ ఇవ్వడం జరిగింది, అంటే డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కొంచెం ఏవైనా మాడిఫికేషన్స్ ఉంటే చెప్పలేం కానీ మ్యాక్సిమం జూన్ 1 నుంచి అయితే ఎగ్జామ్స్ ఉంటాయి. టోటల్గా మనకి 90 డేస్కి క్లాసెస్ అయితే ఇక్కడ షెడ్యూల్ చేసి ఇవ్వడం జరిగింది. ఓవరాల్గా మీకు జనవరి 19 నుంచి మే 16th వరకు క్లాసెస్ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇది రివైజ్డ్ ఆల్మనాకు. మరి ALMANAC ప్రకారం మీరు క్లాసెస్కి అటెండ్ అయ్యి మీరు సెకండ్, ఫోర్త్, సిక్స్త్ సెమిస్టర్స్ని విజయవంతంగా పూర్తి చేసుకోవాలి. ఇలాంటి తాజా అప్డేట్స్ ఏమున్నా కూడా మీకు తప్పకుండా నేను అందిస్తాను.